హాయ్, హలో, నమస్తే. I am Siddhu. Welcome to Mini Q Time on My Star Media. మన శరీరంలో ఎన్ని ఎముకలు ఉంటాయి? మన గుండె ఒక జీవిత కాలంలో ఎన్నిసార్లు కొట్టుకుంటుంది సుమారుగా? మన జుట్టు ఒక నెలలో సగటున ఎంత పెరుగుతుంది సాధారణంగా? తెలుగు వాళ్ళలో ఎక్కువ మంది తినే టిఫిన్స్ లో మొదటి, రెండవ స్థానంలో ఏవి ఉన్నాయి? మన నాలుకలో ఎన్ని టేస్ట్ బడ్స్ ఉంటాయి? మినీ క్యూ టైంలో మనం ఐదు ఐదు క్వశ్చన్లు ఇవ్వడం, ఫటాఫట్ ఆన్సర్లు ఇవ్వడం మీరు చూస్తూనే ఉన్నారు కదా. అందులో భాగంగా ఇంకొక 5 క్వశ్చన్లు కొత్తగా ఉండేవి, ఇంట్రెస్టింగ్గా ఉండేవి తీసుకొచ్చా. మన శరీరంలో ఎన్ని ఎముకలు ఉంటాయి పెద్దవాళ్ళల్లో? A 99, B 192, C 206, D 272. మీరు రైట్ ఆన్సర్ ఏదనుకుంటున్నారో అది కామెంట్ చేయండి. Right answer 206. పెద్దవాళ్ళలో 206 ఎముకలు ఉంటాయి. పుట్టినప్పుడు మాత్రం 270 కంటే ఎక్కువ. చిన్నప్పుడు ఎక్కువ ఉంటాయి. పెద్దగా పెరుగుతూ ఉంటే ఒక బోన్కి ఇంకో బోన్ అతుక్కుంటూ ఉండడం వల్ల బోన్ సంఖ్య తగ్గిపోయింది. రెండో క్వశ్చన్, మన గుండె ఒక జీవిత కాలంలో ఎన్నిసార్లు కొట్టుకుంటుంది సుమారుగా? ఏ 500 మిలియన్ సార్లు, బి 1 బిలియన్ సార్లు, సి 2.5 బిలియన్ సార్లు, డి 5 బిలియన్ సార్లు. రైట్ ఆన్సర్ సి 2.5 బిలియన్ సార్లు. 2.5 బిలియన్ సార్లు అంటే సింపుల్గా చెప్పాలంటే 25,000 లక్షల సార్లు కొట్టుకుంటుంది. ఒక జీవితంలో గుండె సుమారుగా 25,000 లక్షల సార్లు కొట్టుకుంటుంది. థర్డ్ క్వశ్చన్, మన జుట్టు ఒక నెలలో సగటున ఎంత పెరుగుతుంది సాధారణంగా? అంటే మనిషి ఆరోగ్యంగా ఉండి అన్ని రకాలుగా బాగుంటే, సాధారణంగా ఉంటే మన జుట్టు ఒక నెలలో సగటున ఎంత పెరుగుతుంది? A 1 centimetre, B 1.25 centimetre, C 2 centimetre, D 2.5 centimetre. Right answer 1.25 centimetre. జనరల్గా ఆరోగ్యంగా ఉండే వాళ్లకు, జనరల్ పర్సన్స్కి ఒక నెలలో జుట్టు 1.25, 1.25 సెంటీమీటర్స్ పెరుగుతుంది. అంటే రోజుకి 0.3 నుంచి 0.4 మిల్లీమీటర్లు అనమాట. ఫోర్త్ క్వశ్చన్, తెలుగు వాళ్ళలో ఎక్కువ మంది తినే టిఫిన్స్లో మొదటి, రెండవ స్థానంలో ఏవి ఉన్నాయి? A puri khichdi, B bread omelette, C upma chapati, D idli dosa. Right answer idli dosa. Number 1 ప్లేస్లో ఇడ్లీ ఉంది, నంబర్ 2 ప్లేస్లో దోశ, నంబర్ 3 పూరి కానీ ఉప్మా కానీ, ఈ రెండు ఏరియాని బట్టి మారిపోతుంటాయి. సో టాప్ 3లో ఇడ్లీ, దోశ, ఉప్మా, పూరి ఉన్నాయన్నమాట. సో ఒక నివేదిక ప్రకారం మన తెలుగు వాళ్ళు ఏం ఎక్కువ తింటున్నారా అని చిన్న సర్వే చేస్తే ఇది బయటకు వచ్చింది. ఐదో క్వశ్చన్, మన నాలుకలో ఎన్ని టేస్ట్ బడ్స్ ఉంటాయి? ఏ 10,000, బి 15,000, సి 20,000, డి 30,000.
Right answer 10,000. మన నాలుక మీద 10,000 టేస్ట్ బడ్స్ ఉంటాయంట. అబ్బో! ఇది ఈ ఎపిసోడ్లో ఉన్న 5 క్వశ్చన్లు. వీటిలో మీకు కొత్తగా ఎన్ని అనిపించాయి, ఇంట్రెస్టింగ్గా ఎన్ని అనిపించాయి, మీరు తప్పకుండా కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you, thank you so much.
My Star Media. My Star Media. My Star Media. My Star Media. My Star Media.